విజయసాయిరెడ్డి గారు చెప్పాల్సింది చెప్పేశారు. ఇక జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తారు అనేది అందరూ ఆతృతగా ఎదురు చూస్తున్నారు. లండన్ నుంచి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు చాలా విషయాల్లో మాట్లాడాల్సిన సందర్భాలు ఉన్నాయి. చాలా చాలా అంశాల మీద క్లారిటీ ఇవ్వాలి. అలాగే పార్టీ పటిష్టత మీద కూడా దృష్టి పెట్టాలి. ముందుగా విజయసాయిరెడ్డి అంశం ఖచ్చితంగా ఆయన మాట్లాడాలి, ప్రస్తావించాలి. దావోస్ పర్యటన, దావోస్ టూరు ఇవన్నీ మాట్లాడినా అది ఇప్పుడు ప్రజలకు ఎక్కదు, ప్రజల చెవికి ఎక్కదు. ఏం సాధించలేదు, చేతులు ఊపుకుంటూ వచ్చారు, ఈ మాటలు అవసరం లేదు. ఎందుకంటే అది పక్కకి వెళ్ళిపోయింది. విజయసాయిరెడ్డి గారి రాజీనామా హాట్ ఇష్యూ అయిపోయింది. ఎందుకంటే దావోస్ వెళ్ళి సాధించుకొస్తారా, ఎంఓయూలు కుదుర్చుకొస్తారా, ఏం చేస్తారు, మీరేం చేశారు, ఇవన్నీ చర్చకొస్తాయి కాబట్టి దాని గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. అలాగని చెప్పి విజయసాయిరెడ్డి గురించి మాట్లాడకపోయినా అది పార్టీలో కొత్త దుమారానికి తెరలేపుతుంది. అందుకని ఖచ్చితంగా విజయసాయి ఆయన అందరినీ చాలా సాయిరెడ్డి అన్న లేదంటే అన్న అని పిలుస్తూ ఉంటారు కాబట్టి ఎవరు రాజీనామా చేసినా బాలినేని అన్న ఇలాగ అందరిని పిలుస్తుంటారు కాబట్టి ఖచ్చితంగా సాయిరెడ్డి అన్న ఎందుకు రాజీనామా చేశారు అనేది ఆయన ఆయన నోటి నుంచి ఆయన చెప్తారా, లేదు ఆయన వ్యక్తిగత కారణాలతో ఆయన రాజీనామా చేశారు, ఇప్పుడు మోపిదేవి అన్న ఎలా రాజీనామా చేశారు, ఇలాగే వీళ్ళందరూ కూడా అవంతి అన్న ఎలా రాజీనామా చేశారు, అలాగే సాయిరెడ్డి అన్న కూడా రాజీనామా చేశారు అనేది వ్యక్తిగత కారణంగా చెప్తారా, లేదంటే పార్టీ గుర్తించింది, పార్టీ గుర్తింపు ఇచ్చింది, ఆయన ఇంకా రాజకీయాల్లో ఎమడలేకపోయారు, లేదంటే కూటమి పెడుతున్న టార్చర్, ఆయన్ని కూటమి చేసిన టార్గెట్తో ఆయన రాజకీయాల్లో ఇంకా ఉండలేక ఆయన మీద చేస్తున్న ఆరోపణలు ఆయన సహించలేక బయటికి వెళ్ళిపోయారని చెప్తారు. ఎందుకంటే ఆయన మాటల వెనక అదే సారాంశం కనిపిస్తుంది కాబట్టి విజయసాయిరెడ్డి గారి మాటల వెనక అదే మరొకసారి రిపీట్ చేసి ఏది ఏమైనా కారణం ఏదైనా సరే అది Jagan నోట వినాలి అనేది అయితే ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఆయన వచ్చి ఏం మాట్లాడతారో అనేది వేచి చూద్దాం.